ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎస్ సీరియస్, ముగ్గురు డిప్యూటీ కలెక్టర్లపై బదిలీ వేటు, ఆయా స్థానాల్లో ఎవరెవరు ఉన్నారంటే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎందుకు ఎందుకు ఏంటి అని చూసేద్దాం, ఎవరెవరు అనేది. ఫ్రెండ్స్, వివరాలకు ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, అయితే ఎన్నికల విధుల నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు ముగ్గురు డిప్యూటీ కలెక్టర్లపై బదిలీ వేటు పడింది. ఒంగోలు పార్లమెంట్ ఎర్రగొండపల్లి ఎర్రగొండపాలెం అసెంబ్లీ నియోజకవర్గం P Srilekha deputy collector, Kurnool A Murali deputy collector, Anantapur O Rambabu ఓ Ram Bhupal రెడ్డిలపై బదిలీ వేటు పడింది. అయితే ఈ ముగ్గురు అధికారులకు సాధారణ పరిపాలనా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వద్దకు తదుపరి ఉత్తర్వుల కోసం రిపోర్ట్ చేయాలని ఏపీసీఎస్ కే కేఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో బదిలీ వేటుకు గురైన డిప్యూటీ కలెక్టర్ల స్థానంలో వేరే వేరే వారిని నియమిస్తూ సీఎస్కేఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వులు ఇచ్చారు. వీరు ఆయా స్థానాల్లో ఆర్ఓలుగా ఎంసీబీ పూర్తయ్యేటట్టు చూస్తున్నారు. ఎం వెంకట సత్యనారాయణను మార్కాపూర్ ఆర్ఎండి are యూనిట్కు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా బదిలీ చేశారు. సి విశ్వనాథ్ను కర్నూలు హెచ్ఎన్ ఎస్ఎస్ యూనిట్ త్రీకి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా, జేసి శిరీషను అనంతపూర్ పిఐ పిఏబిఆర్ టూకు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా బదిలీ చేశారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Friends, thanks.